ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. జూలై మాసంలో మకర రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మకర రాశి వారికి జూలై పన్నెండున రవిగ్రహ సంచారం ప్రభావం చేత ఈ మకర రాశి వారికి జూలై పన్నెండున కుజగ్రహము, అలాగే పదహారవ తారీఖున రవి సంచారము చేత కొంత గ్రహముల యొక్క ప్రభావము చేత ఆ యొక్క మకర రాశికి పట్టు అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. తద్వారా మీరు ఎంత మంచి చేద్దామనుకున్నా ఏదో ఒక రకంగా మీకు చెడే వస్తూ ఉంటుంది. అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు మీ పక్కనే బల్లెంలా ఉంటారు, మీరు వారిని పట్టుకోలేరు. తెలిసినప్పటికీ వారితో స్నేహం తప్పదు, అలా ఇరుక్కుపోయి ఉంటారు. భార్యాభర్తల మధ్య కూడా ఇటువంటి సమస్యలే వస్తాయి. అన్యోన్య దాంపత్యంలో ఏ ఒక్కరికి అవమా అనుమానం వచ్చినా అన్యోన్య దాంపత్యంలో ఏ ఒక్కరికి ఒకరి మీద ఒకరికి అనుమానము వచ్చినా ప్రమాదకరమే. దానికి కారణము మీ ఆప్తులు అవ్వచ్చు, మీ అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, ఆమిత్యము అన్నదమ్ములైనా అవ్వచ్చు. స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం బాగానే ఉంటుంది, సరిపడా ఆదాయమే సంపాదించగలుగుతారు ఉద్యోగస్తులైన వ్యాపారస్తులైన. వ్యాపారవేత్తలకి తమ తమ యొక్క వ్యాపారాల యందు చిన్నపాటి మార్పులు చేర్పులతో వ్యాపారాన్ని సాగిస్తూ ఉంటారు. ఉద్యోగస్తులు ఇదే ఒడిదుడుకులతో ఉద్యోగాన్ని గడుపుతారు.
తమ శరీరము మీద తమకి శ్రద్ధ తగ్గుతుంది. అంటే రెగ్యులర్గా వ్యాయామం చేసే అలవాటు ఉంటే వ్యాయామం తప్పటము, శరీరము కొంత షేపోట్ అవ్వటము, అశ్రద్ధ, ఏదో బట్ట, ఏదో తిండి, ఏదో రకమైనటువంటి జీవనాన్ని గడుపుతూ ఉంటారు. అశ్రద్ధని ప్రేరేపించకండి. కాబట్టి శ్రద్ధ పెట్టండి శరీరం మీద, అవసరం. ప్రభుత్వ ఉద్యోగములో ఉన్నటువంటి వారికి కొన్ని సమస్యలు వస్తాయి. సడన్గా డాక్యుమెంట్ మిస్ అయిందనో, ఫైల్ మిస్ అయిందనో, ఏదో వ్యవహారంలో తప్పుడుగా రాశామనో మిమ్మల్ని ఉద్యోగము నుంచి తీసివేసేయటం చూడవచ్చు. కొంత నిరాశజనకముగా ఉంటుంది ఇటువంటి సందర్భం. మిగతా ఉద్యోగస్తులకి పని భారము ఎక్కువగా ఉన్నప్పటికీ వారికి తెలిసినంతలో వారు ప్రతిదానిని తగ్గించుకుంటూ వస్తారు. అయినప్పటికీ మకర రాశి జాతకులు కుటుంబం కోసం కొంత సమయాన్ని పెట్టాలి. సమయమే లేదండి, ఏదో రావటము, తిరటము, వెళ్ళటము కాదు. ఉద్యోగాన్ని ఉద్యోగములా చేయాలి, అదేదో ఉద్యమంలా చేయకూడదు. అదొక వ్యసనములాగా అలవాటైపోతే రేపు పొద్దున కుటుంబముతో గడిపేటువంటి చిన్న చిన్న సరదాలని జార విడుచుకుని కుటుంబం మీదే రివర్సులో చిరాకును ప్రదర్శించవలసి వస్తుంది మకర రాశి జాతకులు. కాబట్టి జాగ్రత్తగా రెండు పడవలని ఏకకాలంలో నడపటమే ఉద్యోగం చేసేటువంటి వారి ప్రధాన ధ్యేయం. అది ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు. కాబట్టి ఉద్యోగము చేయటం అనేటువంటిది మంచిదే. ఉద్యోగం చేస్తూ అటు ఉద్యోగాన్ని నిలబెట్టుకోవాలి, ఇటు కుటుంబాన్ని కూడా నిలబెట్టుకోవాలి. ఏదయ్యా నీకు ముఖ్యమంటే కుటుంబాన్ని తోసి ఉద్యోగంలోకి వస్తే ఎవరి కోసం నీ సంపాదన? కాబట్టి రెండిటిని ఒక పడవ మీద నడపగలిగిన వాడే సక్రమమైనటువంటి వాడుగా దేవతలు గుర్తిస్తారు. అలాగే ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధను పెట్టండి. జూలై మాసములో కొన్ని కొన్ని సమస్యలు, వాతావరణ ప్రభావ సమస్యలు కొన్ని మీదకొచ్చి పడతాయి. బద్ధకం పెరుగుతుంది, నిరుత్సాహత పెరుగుతుంది.
స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆస్తుల యందు భాగాన్ని కూడా స్త్రీలు ఎవరైతే గనక మకర రాశిలో ఉన్నారో వారు పొందగలుగుతారు. ఒకవేళ ఈ మాసంలో పొందలేకపోయినా అది లభిస్తుంది అనేటువంటి ఒక వర్తమానమైన అందుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఏదైనా వ్యాపారము కానీ ఉద్యోగం చేసేటప్పుడు తోటి వ్యక్తులతో చాలా కంట్రోల్గా వ్యవహరించండి. మనం ఎంత బాగున్నప్పటికీ, మనము ఎంత నిజాయితీగా ఉన్నప్పటికీ ఎదుటవాడి దృష్టి కరెక్ట్గా ఉందో లేదో మీరు పసిగట్టగలిగినటువంటి శక్తి స్త్రీలకి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రాత్రిపూట ఉద్యోగం చేసుకునేటువంటి స్త్రీలు మకర రాశి జాతకులు మరింత జాగ్రత్తగా ఉండటం అవశ్యం. ఈ యొక్క ద్వితీయార్థములో సమస్యలు సద్దుమడిగినట్టే ఉంటాయి. కానీ ప్రతిరోజు దినదిన గండము నూరేళ్ల ఆయుష్లా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగ మార్పు మీద ఉత్సాహం ఉంటుంది. ఇంకోటి చూద్దాం, ఇంకోటి చేద్దాం, లేకపోతే ఇంకెక్కడైనా ఏదైనా పని చూద్దాం, ఇది సరిపోవట్లేదు, ఒత్తిడి అయ్యింది అనేటువంటి ఒక ప్రభావంలో ఉంటారు. ప్రయత్నం చేయండి, దొరికితే తప్పనిసరిగా ఇంకో ఉద్యోగం చెయ్యండి. చేయకపోవటంలో తప్పేం లేదు, చేయండి. జీవిత భాగస్వామితో క్షేత్ర దర్శనాలు ద్వితీయార్థములో మాసాంతములో మకర రాశి వారికి ఉంటాయి. చేసే ప్రతి పనిలోనూ ఉత్సాహతను చూపించండి మకర రాశి జాతకులు. నిరుత్సాహత వద్దు. ఆ ఏదో చేసాములే, ఏదో అయిపోయిందిలే అన్నట్టుగా చేయకండి. సంతానపరమైనటువంటి లాభములు మకర రాశి జాతకులకి మాసాంతములో ఉన్నాయి. ఉద్యోగము లేనటువంటి వారు కూడా ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. వివాహము కానటువంటి వారికి వివాహపరమైనటువంటి యోగ్యములు చాలా చక్కగా గోచరిస్తున్నాయి. మీ నుంచి చాలామంది లబ్ధి పొందుతారు. వారికి మీరు ఇచ్చేటువంటి ఉపకారం వల్ల ఎంతోమంది స్థిరం కూడా పొందుతారు. కాకపోతే ఇక్కడే మీరు తనామన అనేటువంటిది కూడా కొంత చూడాలి. మరి శత్రువుకి సహకారం అందించినా ముందుగా మీకు చెప్పినట్టుగా మనము ఎంత మంచి చెయ్యి ఏదో రకమైనటువంటి చెడు విషాన్ని కక్కుతారు మనుషులు. కాబట్టి ఏ ఫలితము ఆశించకుండా సహాయం చేయండి, అభివృద్ధి పొందుతారు.
మకర రాశి జాతకులు ఈ జూలై మాసంలో బుధవారపు పూట గణపతిని దర్శించండి. గణపతి దేవాలయానికి వెళ్ళి పదకొండు మారులు ప్రదక్షిణం చేయండి. అలాగే శనివారపు పూట నిమ్మకాయ పులిహార కానీ చింతపండు పులిహారని కానీ నైవేద్యముగా పెట్టి పది మందికి పంచిపెట్టండి. అన్నదానము చెయ్యండి. అభివృద్ధి పొందుతారు మకర రాశి జాతకులు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. ఓం శుభంకర్యై నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహంతో శుభంకరి సేవా సమితి జూన్ ఏడు నుంచి జూలై ఒకటో తారీఖు వరకు పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠంలో కూడా గణపతి అభిషేకం, రుద్రాభిషేకం, చండీ సప్తశతి హోమాన్ని నిర్వహణ చేస్తుంది. ఇది చాలా పెద్ద కార్యం. మీరందరూ తప్పనిసరిగా ప్రతి క్షేత్రంలో గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం. విధి విధానంగా సశాస్త్రీయంగా కార్యక్రమాలు జరుగుతాయి. వివరాలన్నీ కూడా మీరు సంప్రదిస్తే మీకు పాంప్లెట్ రూపంలో పంపించడం జరుగుతుంది, ఏ రోజు ఎక్కడ ఉంటామని. ఎందుకు ఈ శక్తిపీఠాల్లో మనం యజ్ఞం చేసుకోవాలి అంటే, అమ్మవారి యొక్క చెయ్యి ఒక దగ్గర పడింది, తొడ భాగం ఒక దగ్గర పడింది, శిరస్సు ఒక దగ్గర పడింది, జుట్టు ఒక దగ్గర పడింది, చేతి వ్రేళ్ళు ఒక దగ్గర పడ్డాయి, అమ్మ అమ్మవారి యొక్క నేత్రాలు ఒక దగ్గర పడ్డాయి, దంతాలు ఒక దగ్గర పడ్డాయి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా మన శరీరంలో అవయవాలే. మనకి ఏ క్షేత్రములో చేసినా కూడా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మవారి అనుగ్రహం పొందటానికి ఇదే గొప్ప అవకాశం. ఎవరూ జార విడుచుకోకండి. కుదిరితే ఒక్క క్షేత్రానికైనా కట్టండి. అన్ని క్షేత్రాలకి మాకు కుదరలేదండి అంటే ఒక్క క్షేత్రానికైనా పేరు నమోదు చేసుకోండి. ఎక్కడ మనం చేసినా మన సంకల్పం మనం తలుచుకుంటే చాలు, సంకల్పం నెరవేరుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీరందరూ పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. జై శుభంకరి, జై శ్రీమాత.